Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే కార్తీక్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక స్వప్న, అవునన్నయ్య, నాన్న అరెస్ట్ అవడానికి కారణం కాశీనే, కాశీనే ఏదో చేశాడు. అందుకే కాశీకి అకౌంట్లో ఈ పది లక్షలు వేయడం, అలాగే జనరల్ మేనేజర్గా ఉద్యోగం రావడం, ఇదంతా కాశీ కావాలనే ఎవరితో చేతులు కలిపి ఇదంతా చేశాడన్నయ్య. అదే నాకు భయంగా ఉందన్నయ్య అని అంటూ ఉంటే ఇక కార్తీక్, స్వప్న నువ్వేం టెన్షన్ పడమాకు, నిజంగానే కాశీ అలాంటి తప్పేదైనా చేస్తే ఆ తప్పుని ఎలా సరిదిద్దాలో నాకు తెలుసు. అలాగే కాశీ ఎక్కడ జాయిన్ అయ్యాడో నాకు చెప్పు. ఇక నువ్వు ఈ విషయం గురించి కాశీతో గొడవ పడద్దు అన్నయ్య. స్వప్న చెప్తున్నాను కదా, అలాగే ఇంకోటి గుర్తుపెట్టుకో, కాశీ ఏం పని చేసినా ఎవరితో మాట్లాడినా వాటన్నిటిని కూడా నువ్వు వింటూ కాశీ చేసే ప్రతి ఒక్కటి నాకు చెప్తూ ఉండు, సరేనా? సరే అన్నయ్య. దీపా, నేను స్వప్నని ఇంటి దగ్గరే డ్రాప్ చేసి వస్తాను. చిన్నమ్మ స్వప్న కనిపించలేదని భయపడుతూ ఉంటుంది. సరేనండి అని వెనకాలనే కార్తీక్ ఇక స్వప్నని తీసుకొని ఇంటికైతే వస్తాడు. ఇంతలోకి ఒక పక్కన కావేరి కాశీని అడుగుతూ ఉంటుంది, అయినా మీ ఆవిడ ఎక్కడికి వెళ్ళిందో నీకు తెలియకపోవడం ఏంటి? ఈ మధ్య తను ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తుంది కదా, అన్నీ నాకు చెప్పి చేస్తుందా ఏంటి? కాశీ, ఏంటి మాటలు? మీ మాటలు మంచిగా ఉంటే నా మాటలు బాగానే ఉంటాయి అత్తయ్య గారు. ఈ మధ్య మీ అందరికీ నేను శత్రువులా కనిపిస్తున్నాను కదా, నేను ఒక చేత కాని వాళ్ళ చూస్తున్నారు కదా, మీ అందరికీ సమాధానం చెప్పే రోజు వచ్చిందిలే. ఈ రోజు నుంచి మీతో నేను మాట్లాడాల్సిన అవసరం లేదు. ఈ వారం రోజులో నేను తిల్లు కలిసి వేరే ఇంటికి షిఫ్ట్ అవుతున్నాం. ఇక నుంచి మీతో ఇలా మాట్లాడాల్సిన అవసరం కూడా నాకు లేదు అని అంటూ ఉంటే, కరెక్ట్గా చెప్పావు కాశీ, నిజమే నువ్వన్నట్టు. ఇక నువ్వు ఎవరితోనూ ఒక్క మాట కూడా పడాల్సిన అవసరమే లేదు. ఇప్పుడు నువ్వు పెద్ద స్థాయి గలవాడివయ్యావు కదా, పెద్ద ఉద్యోగం, ఉద్యోగానికి తగ్గట్టు జీతం, అలాగే అడ్వాన్స్గా పది లక్షలు. అంతేలే, ఎవరికైనా నీలాంటి అదృష్టం రావాలి కదా అని కార్తీక్ అంటాడు. బాబా నువ్వెప్పుడొచ్చావు? కా స్వప్న మా ఇంటికి వచ్చింది చిన్నమ్మ, స్వప్నని తీసుకొని ఇక్కడికి వచ్చాను. అవునా కా స్వప్న, ఒక మాట చెప్పొచ్చు కదా? ఏం లేదులే చిన్నమ్మ, మేము నాన్న దగ్గరికి చూడటానికి స్టేషన్కి వెళ్ళాం. ఆ విషయం తెలుసుకోవడం కోసం స్వప్న ఇంటికి వచ్చింది. ఏంటి కాశీ, చాలా పెద్దవాడు అయిపోయావుగా? అదేం లేదు బావా. చూడు కాశీ, మన గొప్పతనం అలాగే మన మంచితనం నలుగురు చెప్పుకుంటే అది గొప్పగా ఉంటుంది. మనకు మనం చెప్పుకుంటే అది అందరి ముందు తలదించుకునే పరిస్థితే వస్తుంది. ఏంటి బావా, ఇప్పటి వరకు మీ చెల్లి నాకు సూక్తులు చెప్పింది, ఇప్పుడు నువ్వు కూడా చెప్తున్నావా? కాశీ, నీకు చెప్పే అంత పెద్దవాళ్ళమా ఏంటి మేము? నువ్వు అసలే జనరల్ మేనేజర్వి, నీకు కంగ్రాట్స్ చెప్దామనే వచ్చాను, కంగ్రాట్స్ కాశీ అంటూ కార్తీక్. అవును కాశీ, నువ్వు ఏ కంపెనీలో జాయిన్ అవుతున్నావు? అది బావా, నేను వైరా గ్రూప్ ఆఫ్ కంపెనీలో జనరల్ మేనేజర్గా జాయిన్ అవుతున్నాను.
అవునా కాశీ, సరే సరే అంటూ కార్తీక్ అక్కడి నుంచి వెళ్ళిపోతూ, కాశీకి వైరా జాబ్ కంపెనీలో జాబ్ వచ్చిందా? కాశీ వైరాతో కాంటాక్ట్ అయ్యాడా? అయినా వైరాకి కాశీని కాంటాక్ట్ అవ్వాలన్న ఆలోచన ఎలా వచ్చుంటుంది? కాశీకి మావయ్యకి పడట్లేదన్న విషయం వైరాకి ఎలా తెలిసే అవకాశం ఉంది? ఏమీ అర్థం కావట్లేదే అని చెప్పేసి కార్తీక్ అయితే ఇంటికి వస్తాడు. ఇక దీప, బావా స్వప్నని ఇంటి దగ్గర డ్రాప్ చేసావా? అక్కడ ఏ సమస్య లేదు కదా? స్వప్న కాశీ బాగానే ఉన్నారు కదా? అంతా బాగానే ఉంది దీప. బావా ఇదంతా చూస్తూ ఉంటే కాశీ కావాలని ఇదంతా చేయలేదు, కావాలనే కాశీని ఎవరో ఇదంతా చేయిస్తున్నారు, కాశీని ఇరికిస్తున్నారు. దీపా, కాశీ ఏమి చిన్నపిల్లాడు కాదు తప్పప్పులు తెలుసుకోకుండా ఉండడానికి. బావా అంతకు ముందు కూడా జోష్న కాశీని వాడుకొని ఇలాగే కాశీని తప్పులో ఇరికించాలనుకుంది, గుర్తుందా నీకు? అవును, ఆ విషయం మనకి తెలియ ముందుగా తెలియడంతో కాశీని మనం కాపాడగలిగాం. ఇప్పుడు కూడా కాశీ విషయంలో జోష్న ఏదో చేసుంటుంది బావా, అంతే తప్ప కాశీ అలాంటి చేసేవాడు కాదు. దీపా, నువ్వు చెప్తుంటే అంతా నిజమే అనిపిస్తుంది. అవును, ముందు రోజు కాశీ స్వప్ జోష్నతో మాట్లాడడానికి వెళ్ళడం చెప్పావు కదా? అవును బావా, అంటే ఖచ్చితంగా తప్పు అక్కడే జరిగింది. కాశీ జోష్న దగ్గరికి వెళ్ళాడు. జోష్న కాశీని రెచ్చగొట్టింది. ఈ అవకాశంతోనే వైరా కంపెనీలో కాశీకి ఉద్యోగం వచ్చేలా చేసింది. అంటే ఖచ్చితంగా జోష్నే వైరాని కలిసి కాశీకి ఉద్యోగం ఇవ్వమని చెప్పింది. ఇదంతా జోష్నే వెనకుండి నడిపించింది. బావా, మరి ఇదంతా మనం ఎలా బయటపెట్టగలం? జోష్న ఎలా అయితే మైండ్ గేమ్ ఆడిందో మనం కూడా అదే మైండ్ గేమ్తో ఈ తప్పులన్నీ బయట పెట్టచ్చు. ఎలా బావా? ఎలానా? కాశీని ఎలా అయితే అమాయకుని చేసిందో జోష్న, అలాగే కాశీకి తను చేసిన తప్పు తెలిసేలా చేయాలి. ఆ వైరా జోష్న ఎలాంటి వాళ్ళో కాశీకి అర్థమయ్యేలా మనం చూపించాలి. అప్పుడే కాశీ జరిగిన విషయాన్ని బయట పెట్టగలడు. ఇప్పుడు అదంతా ఎలా జరుగుతుంది బావా? నేనున్నాను మరదలా, రేపు కృషి శ్రీకృష్ణ ఉపదేశం కాశీకి చేస్తాను. రేపు మనం కొత్త ఆట మొదలు పెట్టాలి అని చెప్పేసి కార్తీక్ అంటాడు. ఇక పారిజాతం జోష్న దగ్గరికి వస్తుంది. జోష్న చెంప పక్కలు కొడుతుంది. ఒక్కసారిగా జోష్న, గ్రాని నోరు ముయ్యవే, నువ్వు చేసే పనులన్నీ చూస్తుంటే నిన్ను నేను అనవసరంగా మార్చాను చిన్నప్పుడే అనిపిస్తుంది. గ్రాని, అవునే, నేను నీ జీవితాన్ని మార్చి ఈ కోట్ల ఆస్తికి నిన్ను వారసురాలు చేయాలనుకున్నా, కానీ నువ్వు రోడ్డు మీద అడుక్కు తినాలని చూస్తున్నావు. గ్రాని, అవునే, నువ్వే కాశీగాడిని రెచ్చగొట్టి కాశీగాడితో ఇదంతా చేయిస్తున్నావు కదా. అలాగే మన రెస్టారెంట్ దివాలా తీయడానికి కారణం కూడా నువ్వే కదా. రెస్టారెంట్లు క్లోజ్ చేయడానికి కారణం కూడా నువ్వే కదా. చెప్పవే. గ్రాని, దానికి నాకు ఏ సంబంధం లేదు, అది మావయ్య చేశాడు. అది కింద మీ తాత వాళ్ళకి చెప్పవే, నమ్ముతారేమో. నాకు చెప్పమాకు. ఖచ్చితంగా దీని వెనక నీ పాత్రే ఉంది. కాశీగాడిని ముందు రోజు పిలిచి కాశీగాడికి ఉద్యోగం వస్తుందని రెచ్చగొట్టావు. తర్వాత రోజు ఇదంతా జరిగింది.
కాబట్టి ఖచ్చితంగా ఇదంతా నువ్వే చేసుంటావు. చెప్తావా లేదా? వాడు అమాయకుడే, వాడినెందుకు నువ్వు ఇందులో లాగుతున్నావు? వాడేమీ అమాయకుడు కాదు. ఎప్పుడు చూసినా దీపకి తమ్ముణ్ణి దీపేనా అక్క అంటాడు కదా, వాడికి ఇలాగే జరగాలే. అయినా నేనేమి కాశీగాడికేమీ ప్రమాదం చేయలేదు కదా. కాశీగాడి లైఫ్ సెటిల్ అయింది. ఇప్పుడు కాశీగాడు మంచి కంపెనీలో జనరల్ మేనేజర్గా జాబ్ చేస్తున్నాడు. అలాగే నెలకి రెండున్నర లక్షల జీతం, ఇంకా ఒక ఫ్లాటు, ఒక కారు కూడా. ఇంకేం కావాలి వాడికి? ఏంటి నువ్వు అంటుంది? మరి శ్రీధర్ పరిస్థితి? మావయ్యకి అలాగే జరగాలి. బావ మావయ్య కలిసి ఏం చేశారో మర్చిపోయావా? ఇప్పుడు మావయ్య బయట ఉంటే రెండు రోజుల్లో నేను చేసిన అకౌంట్ ఫ్రాడ్స్ అన్నీ కూడా తాత ముందు పెట్టేవాడు. అప్పుడు నా పరిస్థితి ఏమయ్యేది? నువ్వు చెప్పిందంతా బాగానే ఉంది, కానీ ఆ కార్తీక్ పెద్ద మాయలోడు. వాడు గనుక ఇదంతా నువ్వే చేయించావని తెలుసుకుంటే నీ పని ఏమవుతుందో నాకు భయంగా ఉంది. తెలిసే ఛాన్సే లేదు గ్రాని. నేను అంత పకడ్బందీ ప్లాన్ చేశాను. ఎందుకంటే దీన్ని అంతా చేసింది ఆ వైరా. ఒకవేళ బావ కనిపెట్టినా వైరా ఇదంతా చేశాడని తెలుస్తుంది తప్ప నేను ఇందులో ఏం మాత్రం ఇన్వాల్వ్ కాను. కాబట్టి తెలిసే ఛాన్సే లేదు అని నువ్వనుకుంటున్నావే. ఆ కార్తీక్ గాడు చాలా ముదురు కేసు. ఆవలిస్తే పేగులు లెట్టే రకం, పేగులు లెక్కెట్టే రకం. ఖచ్చితంగా వాడు ఏదో ఒకటి చేస్తాడు. ఇప్పుడు నేను ఎవరు ఎలా కాపాడతారో ఏంటో, నీకు నాకు ఏ సంబంధం లేదు అని చెప్పి పారిజాతం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. గ్రాని, నేను దొరికే ఛాన్సే లేదు. అవును, కాశీగాడు నోరు తెరవడు కాబట్టి నిజం బయటికి రాదు అని జ్యోత్స్న అనుకుంటుంది. ఇక ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత ఇక వైరా ఏమో రెస్టారెంట్కి బయలుదేరుతూ ఉంటాడు. అప్పుడే అక్కడికి కార్తీక్ వస్తాడు. కార్తీక్ని చూసిన వైరా ఒక్కసారిగా కారు దిగుతాడు. హాయ్ మిస్టర్ కార్తీక్, నువ్వేంటి ఇంత సడన్ సర్ప్రైజ్ ఇచ్చావు? అవును, ఈ మధ్య మీ నాన్న అరెస్ట్ అయ్యాడంట కదా, అదే Joshna group of restaurant C E O Sridhar. విషయం తెలిసింది, చాలా ఫీల్ అయ్యాను. అయినా ఇది చాలా పెద్ద కేసు ఎలా ఉందిగా, బెయిల్ కూడా దొరకలేదంట కదా. చాలా కరెక్ట్గా చెప్పావు వైరా అని చెప్పేసి కార్తీక్ అంటాడు. చెప్పాను కదా ఈ వైరా ఎలాంటి వాడో నీకు తెలీదు అని. ఈ వైరాతో పెట్టుకుంటున్నావు జీవితంలో కోల్కెలను దెబ్బ తగులుతుంది అని. అవును, కరెక్ట్గానే చెప్పావు వైరా, కాకపోతే నీకే తెలీదు నీ ఈసారి మేము కొట్టే దెబ్బ నీ జీవితాన్నే మార్చేస్తుందని. ఈ పాటికి మా మావయ్య తాతయ్య చేసిన పనికి ఇక్కడ ఉన్న ఆస్తులన్నీ అమ్ముకొని ఫారెన్లో సెటిల్ అయ్యావు. ఇప్పుడు అవన్నీ ఊడ్చి పెట్టుకోవడానికి నా దగ్గరికి వచ్చి నాతో పెట్టుకుంటున్నావు. కార్తీక్ చూడు, నీకు ఇంకా నా గురించి పూర్తిగా తెలీదు. నా బా నా బావమర్ది కాశీని అడ్డు పెట్టుకొని నువ్వు కథ నడిపానని నువ్వనుకుంటున్నావు. కానీ కాశీ నా బావమర్ది, నేనేం చెప్తే అది చేస్తాడు. ఇంకొక విషయం చెప్పనా, నేను చెప్పాను కాబట్టే కాశీ నువ్వు చెప్పినట్టు చేశాడు. నువ్వు చెప్పినట్టే అన్నిటినీ కూడా చేయించాడు. ఎందుకో తెలుసా? దాని వెనక ఉన్నది నేను. ఏంటి కాశీ ఏంటి నేను చెప్పడం ఏంటి? నువ్వేంటంటే పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు. దీనికి నాకు ఏ సంబంధం లేదు. చూడు వైరా, విషయం తెలిసాక కూడా ఇంకా నువ్వు బుకాయిస్తే అది ఇలాగే అవుతుంది. అయినా నా ప్లాన్ ఏదో నీకు తెలియదులే. ఇదంతా నేను ఎందుకు చేశానో ఏంటో తెలిస్తే షాక్ అయిపోతావు. కార్తీక్, అవును, ఇదంతా నేను ఎందుకు చేయించానంటే కాశీని నిన్ను నమ్మేలా చేయించాను. రేపు ఇదంతా నువ్వే చేశావని బయటకు వస్తుంది. ఆల్రెడీ ఇప్పుడు సొసైటీలో మా రెస్టారెంట్కి చాలా పబ్లిసిటీ వచ్చింది నీ వల్ల. ఎందుకంటే ఫుడ్ పాయిజన్ అయిందని. రేపు ఇదంతా నువ్వే చేయించావని తెలిసాక అప్పుడు మా రెస్టారెంట్కి అనుకోకుండానే క్రేజ్ వస్తుంది. అందరూ కూడా మళ్ళీ మా రెస్టారెంట్లో ఫుడ్ తినడం మొదలు పెడతారు. దీనివల్ల మాకు ఫుల్ పబ్లిసిటీ ఫ్రీగా. అలాగే ఇక నువ్వు మాకు చా కాంపిటీషన్గా కూడా ఉండవు. అందుకే నేను ఇదంతా చేయించాను. ఇక నీ ఆట కట్టిఫే అంటూ కార్తీక్ కావాలని వైరాని రెచ్చగొడతాడు. ఇక వైరా లోపల కోపంతో ఉన్నా సరే, చూడు కార్తీక్, నువ్వేం మాట్లాడుతున్నావు నాకు అర్థం కావట్లేదు. కావాలని ఈ కేసులో నన్ను ఇన్వాల్వ్ చేయాలని చూస్తున్నావు. ఆ కాశీ ఎవరో తెలీదు, నువ్వేం చెప్తున్నావో నాకు అర్థం కావట్లేదు అని వైరా అక్కడి నుంచి కారులో వెళ్ళిపోతాడు. ఇక కార్తీక్, వైరా ఇప్పుడు మొదలవుతుంది అసలు కదా అని చెప్పేసి అనుకుంటాడు. ఇక కార్తీక్ అయితే ఇంటికి బయలుదేరుతాడు. ఇంతలోకి కాశీ అయితే వైరా ఆఫీస్కి వస్తాడు. ఇక వైరా కాశీ రాగానే కాశీని తన క్యాబిన్కి రమ్మని చెప్తాడు. ఇక కాశీ రాగానే, సార్ నన్ను పిలిచారంట. ఎవడ్రా నువ్వు, నాతో నాటకాలు ఆడుతున్నావా? సార్ నేనేం చేశాను సార్? నువ్వేం చేసావంటావేంట్రా? నువ్వు నీ బావ కార్తీక్తో కలిసి నా దగ్గరే నాటకాలు ఆడుతున్నావా? నువ్వు నాకంటే పెద్ద కంత్రివురా, అమాయకంగా ఉంటూ భలే కథలు నడుపుతున్నావే. సార్ మీరు ఏదో తప్పుగా అపార్థం చేసుకున్నారు సార్. నేను మా బావతో ఏ మాట మాట్లాడలేదు. నాకు మా బావకి ఏ సంబంధం లేదు సార్. ఏయ్ మేనేజర్, ఏంటి అలా చూస్తున్నావు? వీడి అకౌంట్కి కొట్టిన ఆ ఐదు లక్షల్ని మన అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయించి, అలాగే వీడికి మనకి ఏ సంబంధం లేదని చెప్పి వీడిని ఉద్యోగంలో ఇవ్వలేదు, ఏమీ లేదు, మెడ పట్టుకొని బయటికి గెంటేసి. సార్ మాటలు మర్యాదగా రానివ్వండి, మీరు చెప్పిందంతా చేశారని నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నారా? ఏంట్రా నువ్వు చెప్తే మేము చేసింది? జోష్న చెప్పింది కాబట్టి నేను నిన్ను నమ్మాను అమాయకంగా, కానీ మీరందరూ కలిసి నన్ను ముంచారు కదరా, వీడిని బయటికి గెంటేసి అని వెనకాలనే కాశీని మెడ పట్టుకుని బయటికి గంటేస్తారు. ఇక ఒక్కసారిగా కాశీ, ఇదేంటి ఈ వైరతో చేతులు కలిపితే నేను జనరల్ మేనేజర్ అవుతానని అనుకున్నానే, కానీ వీడేంటి నన్ను నడి రోడ్డు మీద నిలబెట్టాడు, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అని చెప్పేసి జోష్నకి ఫోన్ చేస్తాడు. ఇక జోష్న, హాయ్ కాశీ, కంగ్రాట్స్ కాశీ, ఈరోజు జాబ్లో జాయిన్ అవుతున్నావుగా. అక్క లేదక్క, ఆ వైర నన్ను మెడపట్టుకుని బయటికి గంటేశాడు. వాట్? అవునక్క, ఈరోజు జాయినింగ్ డేట్ అని ఆఫీస్కి వస్తే ఏదేదో వాగి నన్ను బయటికి గంటేశాడు. ఉద్యోగం లేదు ఏమీ లేదంటున్నాడు. ఏంటక్క ఎలా అయింది? టెన్షన్ పడదు కాశీ, ఏదో పొరపాటు జరుగుంటుంది, నేను తెలుసుకుంటాను కదా, నువ్వు ఆగు నేను ఫోన్ చేస్తాను అని చెప్పేసి జోష్న ఇంకా వైరాకి కాల్ చేస్తుంది. ఇక వైరా జోష్న ఫోను లిఫ్ట్ చేస్తాడు.
ఏంటి వైరా, కాశీకి జాబ్ ఇస్తానని చెప్పావు కదా, ఇప్పుడు వాడిని బయటికి గెంటేశావేంటి? గెంటకపోతే ఆ కార్తిక్ గడు నా పీక చుట్టుకుంటాడు. ఏంటి బావ చుట్టుకోవడం ఏంటి? అవును జోష్నా, ఈ కాశీ కార్తిక్కి మొత్తం తెలిసిపోయింది. ఆ కాశీగాడు నువ్వనుకున్నంత ఇన్నోసెంట్ కాదు. మొత్తం ఆ కార్తిక్ గడికి పూసగుచ్చినట్టు చెప్పాడు. ఇప్పుడు ఆ కార్తిక్ ఇదంతా చేసేది వాడి రెస్టారెంట్ని నెంబర్ వన్ పొజిషన్లోకి తీసుకెళ్ళడం కోసమే. అందుకే ఆ కాశీగాడిని బయటకు నెట్టేశాను. అవునా? అవును, ఆ కాశీగాడు చాలా కంత్రి. నీ వల్ల అనవసరంగా నేను ఇదంతా చేశాను అంటూ వైరా కాల్ కట్ చేస్తాడు. ఇక జోష్న, ఛీ, ఈ కాశీగాడు మళ్ళీ నన్ను మోసం చేశాడన్నమాట. ఈ కాశీగాడిని వదిలిపెట్టను అని కోపంగా వెళ్ళబోతూ ఉంటే అప్పుడే కార్తిక్ అడ్డుగా వస్తాడు. హాయ్ జోష్న పెద్ద మేడం గారు, ఏంటి కోపంగా ఉన్నట్టున్నారు? ఎవరో ఏదో మోసం చేసినట్టున్నారు. బావేంటి అంతా చూసినట్టే మాట్లాడుతున్నాడు? బావకి మొత్తం తెలిసిపోయిందిగా, అందుకేలా నటించొద్దు బావా, నీకు మొత్తం తెలుసని నాకు తెలుసు. తెలుసు పెద్ద మేడం, నువ్వేం చేశావో ఏం చేయాలనుకున్నావో అంతా నాకు తెలుసు. ఇంకొక విషయం చెప్పనా, నీకు తెలియని విషయం ఏంటి? కాశీ స్టేషన్లో మా నాన్న ఏ తప్పు చేయలేదని, దీనికి మా నాన్నకి ఏ సంబంధం లేదని, దీనంతటికీ కారణం వైరా అని సాక్ష్యం చెప్పాడు. ఏంటి? అవును, అలాగే తాత స్టేషన్కి వెళ్తున్నాడు, నిన్ను తీసుకురమ్మని చెప్తే వచ్చాను. తాత స్టేషన్కి వెళ్ళడానికి నాకు సంబంధం ఏంటి? తెలీదు, నువ్వే వచ్చి అడుగు పెద్ద మేడం అంటూ ఇక కార్తీక్ అయితే కిందకి వస్తాడు. ఇంతలోకి శివనారాయణ చాలా కోపంగా ఉంటాడు. జోష్నా, స్టేషన్కి వెళ్దాం పదా. తాత, స్టేషన్కి నేనెందుకే? ఎందుకో ఏంటో చెప్పాలా? రావా? అది కాదు తాత. దశరథ, నువ్వు కూడా నాతో పాటు స్టేషన్కి రా. కార్తీక్ పద అని వెనకాలనే ఇక జోష్నకి చెమటలు పడతాయి. ఇదేంటి తాత స్టేషన్కి రమ్మంటున్నాడు, ఇప్పుడు ఏం జరుగుతుందో అక్కడ అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా ఒక పక్కన కాశీ అయితే స్టేషన్లో ఉంటాడు. ఇక శ్రీధర్కి, మామయ్య గారు నన్ను క్షమించండి, నేను చాలా పెద్ద తప్పు చేశాను. తప్పు లేదో తెలుసుకోకుండా మిమ్మల్ని నేను అవమానించి మీ మీ పేరు చెప్పి చాలా తప్పు చేశాను. కాశీ, నీ తప్పేదో తెలుసుకున్నావు, నువ్వు మారాలని నేను కోరుకున్నాను. నువ్వు నా కూతురు సంతోషంగా ఉండాలి, నా కోరిక అదే అని వెనకాలనే ఇక అప్పుడే శివనారాయణ అక్కడికి వస్తాడు. ఇక ఇన్స్పెక్టర్, సారీ సార్, ఈ రెస్టారెంట్లో ఇంత పెద్ద ప్రమాదం జరిగింది, దానికి కారణం మీ సీఈఓ అని పిఏ చెప్పిన మాటలతో మేము ఆయన్ని అరెస్ట్ చేయాల్సి వచ్చింది. కానీ జరిగిందంతా ఈయన వీడియో రికార్డ్ చేసి పెట్టడం వల్ల అన్ని నిజాలు బయటపడ్డాయి. దీనికి మీ రెస్టారెంట్కి ఏ సంబంధం లేదు. మీ రెస్టారెంట్ మీద ఫుడ్ పాయిజన్ కుట్ర చేసింది ఈ వైరా, అందుకే ఈయన్ని అరెస్ట్ చేశాం అని వెనకాలనే ఒక్కసారిగా శివనారాయణ దశరథ షాక్ అయిపోతారు. ఇక జోష్న, ఈ కాశీగడు ఇంత అడ్డంగా ఇరికించాడే అని అనుకుంటూ ఉంటే ఇక ఈ వైరా నా పేరు ఎక్కడ చెప్తాడా అని జోష్న కంగారు పడుతూ ఉంటుంది. ఇంతలోకి శివనారాయణ, ఒరే వైరా, నీకు ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదరా, ఇంతకీ కుట్ర చేస్తావా మా మీద? కాశీ ఇదంతా నువ్వు చేసించావా అని వెనకాలనే ఇక దశరథ, కాశీ తెలియక నువ్వు తప్పు చేసావనుకున్నావు, కానీ నీ తప్పుని సరిదిద్దుకొని మంచి పని చేశావు అని చెప్పేసి ఇక శ్రీధర్ని బావా నువ్వే తప్పు చేయలేదు అని చెప్పేసి అంటూ ఉంటే ఇక జోష్న, వైరా అయినా ఇలా చేయాలని మీకు ఎలా అనిపించింది? అయినా మంచిదైంది, మావయ్య ఏ తప్పు చేయలేదు అని అంటూ ఉంటే ఇక తాత నన్నెందుకు ఇక్కడికి తీసుకొచ్చావు? ఇన్స్పెక్టర్ గారు మీరు నా మనవరాల్ని కూడా స్టేషన్కి తీసుకురమ్మని చెప్పారు కదా, ఎందుకు అని వెనకాలనే సార్ వైరా గారు ఇదంతా మీ మనవరాలు చెప్తేనే చేశామని చెప్తున్నారు, అందుకే వాంగ్మూలం కోసం మీరు మీ మనవరాల్ని ఇక్కడికి రమ్మని చెప్పాను అని వెనకాలనే ఒక్కసారిగా జోష్న షాక్ అయిపోతుంది. ఇక కార్తీక్ పెద్ద మేడంకి పెద్ద పిడే పడింది. జోష్న ఇప్పుడు దీని నుంచి ఎలా బయటపడతావో చూస్తాను అని అనుకుంటూ ఉంటే ఇక జోష్న చాలా భయపడిపోతూ ఉంటుంది. ఇక శివనారాయణ, జోష్న ఏంటిదంతా? తాత ఆ వైరా కావాలని అబద్ధాలు చెప్తున్నాడు, మళ్ళీ మనకి గొడవలు పెట్టడానికి నా పేరు చెప్తున్నాడు, అయినా ఇదంతా నేనెందుకు చేస్తాను అని అంటూ ఉంటే ఇంకా ఒక్కసారిగా వైరా, జోష్న నన్నే ఇంత మోసం చేస్తావా? చూడు నీకు నాకు ఏ సంబంధం లేదు. ఇన్స్పెక్టర్ గారు మా రెస్టారెంట్ మీద ఇంత పెద్ద కుట్ర చేసిన వీడిని వదిలిపెట్టద్దు, మీరు వెంటనే కేసు ఫైల్ చేయండి. మావయ్య నువ్వు నిర్దోషిగా నిరూపణ అయ్యి వచ్చావు, ఇంకా చాలు మన ఇంటికి వెళ్దాం పదండి అని చెప్పేసి జోష్న అక్కడి నుంచి వాళ్ళని కావాలని తీసుకుని వెళ్ళిపోతూ అమ్మయ్య దీని నుంచి నేను బయటపడ్డాను అని అనుకుంటుంది. ఇక అందరూ కూడా ఇంటికి వస్తారు. అన్నయ్య నువ్వు నిర్దోషిగా బయటికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉందని సుమిత్ర అందరూ కూడా శ్రీధర్ని పొగుడుతూ ఉంటారు. ఇక కార్తీక్, తాత ఇక్కడితో ఇదంతా అవలేదు, మాస్టారు మీకు ఒక ముఖ్యమైన విషయం గురించి చెప్పాలనుకుంటున్నారు. మావయ్య గారు యాక్చువల్లీ నేను ఈ విషయం గురించి రెండు రోజుల క్రితమే మీతో మాట్లాడాలి, ఇంతలో ఇలా జరగటం వల్ల నేను ఈ విషయం గురించి మీతో మాట్లాడలేదు. ఈ ముస్ ఇప్పుడు ఈ శ్రీధర్ ఏం చెప్పబోతున్నాడు అని పారిజాతం అనుకుంటూ ఉంటే ఇక కాశీ, మావయ్య గారు ఇదిగోండి ఆ పెన్ డ్రైవ్ అలాగే వాటికి సంబంధించిన ఫైల్స్ అని వెనకాలనే జోష్న గుండె ఆగినంత పనవుతుంది. ఇక శ్రీధర్ ల్యాప్టాప్లో పెన్ డ్రైవ్ పెట్టి, మావయ్య గారు చూడండి ఈ అకౌంట్స్ విషయాలు అలాగే ఇవన్నిటిని బట్టి జోష్న ఇప్పటి వరకు డెబ్బై కోట్లు కంపెనీ డబ్బుల్ని వాడుకుంది. అలాగే మీకు తెలియకుండా ఈ డబ్బంతా పక్క కంపెనీలో షేర్స్ని కొనింది. ఇదంతా ఎందుకు చేసిందో అర్థం కావట్లేదు. కంపెనీ నష్టం వచ్చింది లాభాలు రాక కాదు, జోష్న చేసిన ఫ్రాడ్స్ వల్ల, తప్పుడు లెక్కలు రాయించడం వల్ల అని వెనకాలనే ఇంట్లో అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక పారిజాతం దీని పని అయిపోయినట్టే అని అనుకుంటూ ఉంటే ఇక సుమిత్ర, జోష్న ఇంత డబ్బు ఏం చేసావే? జోష్న మాకు తెలియకుండా కంపెనీ డబ్బు డెబ్బై కోట్లు వాడావా? అంత డబ్బు ఏం చేసావు నువ్వు? అది అది డాడీ అని అంటూ ఉంటే ఇక శివనారాయణ మాట్లాడకు, మర్యాదగా నిజం చెప్పు, ఇదంతా ఎందుకు చేసావు? ఏంటి పెద్ద మేడం ఇవన్నీ? మాస్టారు మీ గురించి తాత ముందు ఎక్కడ చెప్పేశాడన్న భయంతోనే కావాలని ఆ వైరతో చేతులు కలిపి మా మాస్టర్ని అరెస్ట్ చేయించావా? ఇదంతా చూస్తూ ఉంటే నాకు అలాగే అనిపిస్తుంది. అవును బావా, నువ్వు చెప్పింది నిజం. మన మావయ్య గారిని జోష్నా మేడం కావాలనే ఈ కేసులో ఇరికించినట్టు అనిపిస్తుంది. వైరా స్టేషన్లో చెప్పిన మాటలు కూడా నిజమే అనుకుంటా అని వెనకాలనే ఒక్కసారిగా జోష్నా, దీపా తెలిసి తెలియకుండా వాగమాకు, తాత నేను చెప్పేది వినండి అని వెనకాలనే సుమిత్ర జోష్న చంప పగలగొడుతుంది. నోరు ముయ్యవే, ఇప్పటి వరకు నువ్వు చెప్పే ప్రతి అబద్ధాన్ని మేము నమ్మాం, కానీ ఇదంతా చూశాక నిజమే అనిపిస్తుంది. నువ్వు నీ తప్పుల్ని కప్పిపుచ్చుకోవడం కోసమే ఇదంతా చేసావు కదా మమ్మీ అది అని అంటూ ఉంటే ఇక కాశీ, అవును పెద్దమ్మా, దానికి సాక్ష్యం నేనే. జోష్నక్క నన్ను రెచ్చగొట్టింది, మా మావయ్య మీద నాకు నెగటివ్గా చెప్పింది. అలాగే నాకు జనరల్ మేనేజర్ జాబ్ ఇప్పిస్తానని వైరా దగ్గరికి పంపించింది. వైరాతో జోష్నక్క కాంటాక్ట్లో ఉంది, తనే నన్ను అక్కడికి పంపించి జాబ్ ఇప్పించింది. అంటే ఇదంతా జోష్నక్కే చేయించింది అని వెనకాలనే ఇక అందరూ కూడా జోష్నని చీకొడుతూ ఉంటారు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్.